శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఆల్రెడీ మొదటి వారం అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మొదటి వారం అయితే చూపించానండి. రెండో వారం కూడా అయితే పూజ అనేది ఈ విధంగా అయితే చేసుకున్నానండి. సింపుల్గా ఫస్ట్ వారం ఎలా చేసుకున్నానో సేమ్ రెండో వారం కూడా అదే విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ నేను రెండో వారం పూజ అయితే ఎక్కువ అయితే మీకు చూపించలేదు, షార్ట్గా మామూలుగా సగం అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ అయితే పూజ అయితే చేసుకున్నానండి. అభిషేకం కూడా చేసుకొని స్వామివారికి అన్ని చదువుకొని ఈ విధంగా అయితే స్వామివారికి పిండి దీపాలు పెట్టడానికి రెడీగా అయితే ఇలా గంధము కుంకుమ బొట్లతో అయితే అలంకరించుకొని ఒత్తులు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ ఆవు నెయ్యితోటైతే ఈ విధంగా ప్రమిదలలో ఆవు నెయ్యి అయితే పోసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా ఆవు నెయ్యి అయితే పోసుకుంటున్నా. ఆల్రెడీ ఒత్తులు అయితే పెట్టుకున్నాను ప్రమిదలలో. ఈ విధంగా అయితే అన్నిటిలో అన్ని ప్రమిదలలో అయితే ఆవు నెయ్యి అయితే పోసుకున్నాను చూడండి. ఎక్కడన్నా కొంచెం కొంచెం తక్కువ అనిపించింటే ఈ విధంగా అయితే పోసుకుంటున్నాను. మళ్ళీ రెండోసారి ఎక్కువ ఒకేసారి పోసానంటే మొత్తం ఊగిపోతుందని ఈ విధంగా అయితే పోసుకుంటున్నాను కొంచెం కొంచెము. చూడండి, ఇక్కడ డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదు, ప్రతిసారి అయితే నేను చెప్తూ ఉంటున్నాను. ఇక్కడ శంకు చక్ర దీపాలు కూడా అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే మామూలుగా హారతి లాగా అయితే పెట్టుకుని ఒక ప్రమిదలో ఈ విధంగా అయితే దీపాలు అనేది వెలిగించుకుంటున్నానండి. ఒక్కొక్క దీపము చూడండి, కొంచెం అయితే టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం దీపాలు కొన్ని తొందరగా వెలుగుతాయి, కొంచెం లేటుగా అయితే వెలుగుతాయి. కొంచెం మందంగా ఉన్నాయి, పలసగా ఉన్నాయి ఏంటంటే తొందరగా దీపాలు అయితే వెలుగుతాయండి. ఒక్కొక్క దీపం అయితే ఈ విధంగా అయితే వెలిగించుకుంటున్నానండి. చూడండి, దీపాలు ఎంత చక్కగా అయితే వెలుగుతున్నాయి. పిండి దీపాలు పిండి దీపాలు పెట్టుకున్న రోజు ఏదో తెలియని అంటే వైబ్రేషన్ అయితే ఉంటుందండి. నేను ఎక్కువ దీపాలు వెలుగుతూ ఉంటాయి నిండుగా అయితే పిండి దీపాలు. నాకు ఎక్కువ దీపాలు అయితే పెడుతూ ఉంటాను. ప్రమిదల పిండి ప్రమిదలైనా నార్మల్గా ప్రమిదలలో అయినా కూడా ఈ విధంగా అయితే దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత స్వామివారికి తులసి దళాలతోటి నేను ఈ విధంగా అయితే స్వామికి అంటే అష్టోత్తర నామాలు గోవిందనామాలు అయితే చదువుకుంటున్నానండి. ఇక్కడ నేను ఆల్రెడీ ఫస్ట్ పువ్వులతోటి అయితే చదువుకున్నాను. తర్వాత తులసి దళాలతోటి కూడా నేను ఇక్కడ ఈ విధంగా దీపాలు వెలిగించిన తర్వాత ఈ విధంగా చదువుకుంటున్నానండి. చూడండి, లాస్ట్ ఫస్ట్ వీడియోలో సారీ లాస్ట్ వీడియోలో చేసినప్పుడు నేను మల్లెపూలతో అయితే చేసుకున్నాను. ఈ వారం అనేది తులసి దళాలతో అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీకు తులసి దళాలు ఉంటే తులసి దళాలు, లేకుంటే పువ్వులు ఉంటే పువ్వులు, లేకపోతే అవి రెండు లేవనుకున్నప్పుడు అక్షింతలతో అయినా కూడా స్వామివారికి అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. నా దగ్గర ఇక్కడ ఎక్కువ తులసి దళాలు ఉన్నాయని ఈ విధంగా అయితే తులసి దళాలతో అయితే నేను చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో నేను అహోబిలం లక్ష్మీ నరసింహ స్వామికి పోయాను మొదటి వారం పూజ చేసుకున్నప్పుడు అని చెప్పాను. అందుకే ఇక్కడ పెద్ద స్వామివారి పటం అయితే తెచ్చుకున్నానండి. నాకు అదొక పిచ్చి, ఏది చూసినా కూడా తెచ్చుకుంటూ ఉంటాను. చిన్నది మందిరంలో పెట్టుకొని పెద్దదైతే ఎప్పుడన్నా ఇలా పూజలు చేసుకున్నప్పటికీ నాకు కావాలి అని ఇక్కడైతే తెచ్చుకున్నానండి. పెద్దది ఈ విధంగా అయితే తెచ్చుకొని పూజ అయితే రెండో వారం అయితే పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత లాస్ట్లో హారతి అయితే ఇచ్చుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే హారతి ఇచ్చుకున్నాను. తర్వాత పంచహారతి, తర్వాత స్వామివారికి ధూపం కూడా అయితే వేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టుకొని అలానే పండ్లు పెట్టుకొని నైవేద్యం అయితే సేమ్ వడపప్పు, పానకం, చలివిండి అవన్నీ అయితే నైవేద్యాలు అయితే పెట్టుకున్నానండి స్వామివారికి. రెండో వారం అనేది పూజ అనేది ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసుకున్నానండి. చూడండి, స్వామివారు ఈ విధంగా అయితే కొత్త అంటే తెచ్చుకున్నాను ఫోటో స్వామి అమ్మవారిది పెద్దగా అయితే తెచ్చుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను రెండో వారము. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. కంపల్సరీగా మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలానే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాను. అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా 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 గోవిందా.